నమస్తే, welcome to A N City News. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం. ఆర్ఎంపీ పీఎంపీ వృత్తిని చేసుకుని జీవించే హక్కు మాకు కల్పించాలి అని జిల్లా గ్రామీణ వైద్యుల సహాయ సంఘం జిల్లా అధ్యక్షులు బి వెంకటేశ్వర్లు అన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా YELLENDU పట్టణంలో ఏర్పాటు చేసిన ఆర్ఎంపీ పీఎంపీ సన్నాహక సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత ముప్పై సంవత్సరాలుగా మారుమూల గ్రామాల్లో ప్రజలకు సేవలు అందిస్తున్నామని, నాడు రాజశేఖర రెడ్డి హయాంలో జీవో నెంబర్ నాలుగు వందల ఇరవై తొమ్మిది ద్వారా ఆర్ఎంపీ పీఎంపీలకు ప్రభుత్వ వైద్యాధికారుల ద్వారా శిక్షణ అందజేయడం జరిగిందని, అనంతరం ఐదు సంవత్సరాలు కాంపౌండర్గా విధులు చేపట్టారని అన్నారు. అనంతరం శిక్షణ ద్వారా పారామెడికల్ సర్టిఫికేట్ అందుకున్నామని, అంతేగాక ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికేట్ సైతం తీసుకున్నామని తెలిపారు. ఆర్ఎంపీ పీఎంపీలో పరిమితికి మించి వైద్యం చేయరాదని సూచించారు. ఏదైనా అత్యవసర చికిత్స అవసరమనుకుంటే స్థానిక ప్రభుత్వ వైద్యశాలకు, పిహెచ్సిలకు రిఫర్ చేయాలని తెలిపారు. దయచేసి మా వృత్తిని చేసుకునే అధికారం కల్పించాలని ప్రభుత్వ వైద్య అధికారులను కోరారు. కార్యక్రమంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆర్ఎంపీ అండ్ పీఎంపీ వైద్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గ్రామీణ వైద్యుల సహాయక సంఘ సభ్యులందరూ హాజరు కావడానికి ముఖ్య కారణం ప్రస్తుత ప్రస్తుతం జరుగుతున్న దాడుల విషయం భయాందోళనలకు గురై మన క్లినిక్లు మూసుకొని ఎక్కడికో ఒక దొంగల్లాగా పరారయ్యే పరిస్థితి ఏర్పడ్డది. అలాంటి సిచ్యువేషన్ ఏమవద్దు. ఎందుకంటే మనం ప్రాథమిక వైద్యం చేస్తూ ఎంత పెద్ద జబ్బునైనా ప్రాథమిక దశలో గుర్తించి సత్వర నివారణకి సంబంధించిన హాస్పిటల్కి, అది వీలైతే గవర్నమెంట్ హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ అందుబాటులో లేకపోతే ఆ సంబంధించిన ప్రైవేట్ హాస్పిటల్కి పంపించి వాళ్ళకి ప్రాథమిక దశలో వైద్యాన్ని అందించడం కోసం మనకి గతంలో గ గవర్నమెంటే మనకి ట్రైనింగ్ ఇచ్చింది. అది ఫోర్ ట్వంటీ నైన్ జీవో ద్వారా. బేసిక్ మనకి ఎడ్యుకేషన్ లేదు, ఓన్లీ ఎక్స్పీరియన్స్డ్ బేస్ తోటి. అంటే ఎక్స్పీరియన్స్ అంటే బిఫోర్ మనం ఐదు సంవత్సరాలు హాస్పిటల్లో కాంపౌండర్గా పనిచేసాము. ఆడి తర్వాత మనం పల్లెల్లో వైద్యం చేసాము. మన దగ్గర ఏ పేషెంట్ కూడా నష్టం జరగలేదు ఇంతవరకు. ఎన్నో పెద్ద పెద్ద జబ్బులు అర్ధరాత్రి అపరాత్రి అనకుండా తేలుగుట్టినా పాము కుట్టినా ప్రాథమిక దశలో వాళ్ళకి వైద్యం చేసి నయం కాకపోతే వెంటనే హాస్పిటల్కి పంపించేసి వాళ్ళ ప్రాణాలు కాపాడిన చరిత్ర మన గ్రామీణ వైద్యులందరికీ ఉంది. ఇది మనందరం గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు ఉన్నటువంటి విధానం ఏంటి అంటే ఈ టీజేఎంసీ ఒక అతి అతి ధోరణితోటి అతి ధోరణితోటి గ్రామీణ మన దాంట్లో కొంతమంది ఉన్నారు, దాన్ని మనం ఒప్పుకోవాలి. కొన్ని తప్పులు జరుగుతున్నాయి. తప్పుల విషయంలో కూడా మనం వాళ్ళని మనం కంట్రోల్ చేసే విధంగా మనం చర్య తీసుకుంటున్నాం. మన సంఘం పెట్టిన స్థాపించిన నాడు ఈ రోజు ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు మీటింగ్ పెట్టుకున్న ప్రాథమిక దశ మన మన హక్కు, మనకు గవర్నమెంట్ ఇచ్చిన మ్యాండేట్ ఏది, అది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆయన రూరల్ మెడికల్ సర్వీస్లో ఆయనకు అనుభవం ఉంది కాబట్టి ఖచ్చితంగా రూరల్ మెడికల్ సర్వీసులో ప్రతి గ్రామంలో అందరికీ ఆరోగ్యం అనే దాని మీద ఖచ్చితంగా గ్రామీణ వైద్యులకి ప్రాథమిక దశ అవగాహన వైద్యాన్ని గవర్నమెంట్ ద్వారా అందించి మనం వాళ్ళని ఫస్ట్ ఎయిడ్ రిఫరల్స్గా తీర్చిదిద్దాలనే ఒక మహోన్నత ఆశయంతో మనకు ఒక సిలబస్ తయారు చేసి మన దగ్గర నుంచి అప్లికేషన్స్ తీసుకొని రెండు వందల రూపాయల ప్రభుత్వం డీడీ కట్టించుకొని అందరం కూడా డీడీలు కట్టాము. కట్టిన తర్వాత వాటన్నింటినీ వెరిఫికేషన్ చేసి వీళ్ళందరూ కూడా ట్రైనింగ్ అర్హులే అని ఇచ్చిన తర్వాత ఈరోజు బేసిక్ ఎడ్యుకేషన్ గురించి అడుగుతున్నారు. ఆ రోజు ఏం చెప్పారు రాజశేఖర రెడ్డి గారి దగ్గర జరిగింది ఏంటంటే ఎబో టెన్త్ క్లాస్ అయిన వాళ్ళకి హెల్త్ వాలంటీర్స్గా వీళ్ళకి వన్ నాట్ ఎయిట్లో కానీ వన్ నాట్ ఫోర్లో కానీ జాబ్స్ ఇస్తామని ఒక మనకి అవగా మనకు ఒక అవగాహన కల్పించి మనకి ఒక అవకాశం ఇచ్చా ఇస్తా అన్నారు. మహనీయుడు ఆయన లేకుండా పోయారు. తర్వాత ప్రభుత్వాలు కనుమరుగైపోయినాయి. ఇవాళ మనకి ఇదేంటంటే ఫస్ట్ మనకి మూడు నెలలు థియరీ ఇచ్చారు గవర్నమెంట్. రాజశేఖర రాజశేఖర రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం. ఆ నిర్ణయానికి I R Indian Medical Association, Indian Medical Council కూడా అక్కడనే ఉండి వాళ్ళ నిరభ్యంతరంగా మాకు అభ్యంతరం లేదు ఇలా ఉంటే, కాకపోతే డాక్టర్ మేము పెట్టుకోము, బెడ్స్ వేసుకోము, స్టేట్స్ వాడ మీరు ఇచ్చిన మందులే మేము వాడతాం, వాళ్ళు ఇచ్చిన మ్యాండేటరీ కూడా మనకు అదే. ఫోర్ ట్వంటీ నైన్ జీవోను ఒకసారి పరిశీలించండి. మీరు కూడా ఎవరైనా మా మీద దాడులు చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే ఫోర్ ట్వంటీ నైన్ జీవో ప్రకారంగా మాకు ట్రైనింగ్ ఇచ్చింది ప్రభుత్వం. ప్రభుత్వ హాస్పిటల్లో మనం ట్రైనింగ్ అయినాం. అంతకుముందు మనం ప్రైవేట్ హాస్పిటల్లో కాంపౌండర్ చేసినాం. ఎక్కడి నుంచి ఆకాశం నుంచి ఊడిపడలేదు. ఎవరో కొంతమంది తప్పు చేస్తే చేసి ఉండొచ్చు, వాళ్ళని మేమే పట్టిస్తాం, వాళ్ళకి మీకు సహకరిస్తాం. కానీ దీన్ని ఆసరాగా తీసుకొని ప్రతి గ్రామీణ వైద్యుడు కూడా ఒక దొంగ, నకిలీ అని ముద్రలు వేసి వాళ్ళని వెంటాడి వేధించి వాళ్ళు వైద్యం చేయడానికి అనర్హులు అని చెప్పేస్తే రేపు ఇంతమంది ప్రజలకి మీరు ఈ రోజు ఉన్నటువంటి పల్లె క్లినిక్లు కానీ ఇవన్నీ కానీ అందించగలవా? ఉదయం నుంచి ఆరింటి వరకు, మధ్య సాయంత్రం ఐదు నాలుగు నాలుగు ఐదింటి వరకు మీ డ్యూటీ మీరు చేస్తారు. తర్వాత పరిస్థితి ఏంటి? అర్ధరాత్రి ఒక పేషెంట్, నిన్న మొన్న ఒక గ్రామంలో మాకు ఇదే జరిగింది. రాత్రి పదకొండు పన్నెండింటప్పుడు నా కడుపు నొప్పి లేస్తుందయ్యా అని మన దగ్గరికి వస్తే, అయ్యా వాళ్ళేమో వద్దంటున్నారు, మీరేమో వచ్చారు అంటే వాళ్ళెవరయ్యా వద్దంటానికి, మొదటి నుంచి మీరేగా మాకు చేసేదంటే ఆ రాత్రిపూట ఒక ఇంజక్షన్ చేస్తే ఆ పేషెంట్ నివారణ జరిగింది. ఆ తెల్లారిపోయిన తర్వాత జరిగిన ప్రశ్న కూడా అదే. మరి దానికి ఇంకొక రూపం పెట్టి మనని ఏదో రిఫరల్స్గా ఏదో మనం కొన్ని హాస్పిటల్గా టైఅప్ అయ్యి మనం ఏదో దోపిడీ చేస్తున్న విధంగా ప్రచారం చేస్తారు. ఇది మాత్రం మీరు మానుకోండి. ఎందుకంటే మీరు విచారణ విషయ విచారించండి, తప్పలేదు. ఎందుకంటే ప్రభుత్వం మాకు థియరీ చెప్పింది, ఆరు నెలలు ప్రాక్టికల్ చెప్పింది. ఆరు నెలల్లో ఆరు నెలలు మాకు ప్రాక్టికల్గా ఒక క్వాలిఫైడ్ డాక్టర్ సూపర్వైజర్లో అదే గవర్నమెంట్ హాస్పిటల్లో మాకు ట్రైనింగ్ ఇచ్చారు. దాంట్లో బీపీ చెక్ చేయడం నేర్పారు, స్టెత్ తోటి నేర్పారు, ఇంజక్షన్ చేయడం నేర్పారు, గ్లూకోజ్లు పెట్టించారు, కట్టు కట్టించారు. ఎమర్జెన్సీ తర్వాత వన్ నాట్ ఎయిట్లో ఎమర్జెన్సీ ట్రైనింగ్ ఇచ్చారు. ఎలాంటి ఎమర్జెన్సీ కేసులు ఏ నిర్ణయం తీసుకోవాలో, ఏం చేయాలనేది మీరు నేర్పిన విధానమే, మీరు నేర్పింది, మాకు ప్రత్యేకంగా మేము చెప్పింది కాదు, ఇది గవర్నమెంట్ మీరు ఇచ్చిందే. ఆ రోజు మధిర బ్రహ్మారెడ్డి గారు మనకు సిలబస్ తయారు చేశారు.
ఏ నేర్పాలో వీళ్ళకని. తర్వాత వన్ నాట్ ఫోర్లో మెడికల్ మేనేజ్మెంట్ ఇచ్చారు, తర్వాత గ్రూప్ సైకాలజీ పెట్టారు. ఇన్ని శిక్షలు మాకు ఇచ్చిన తర్వాత ఇవాళ గ్రామీణ వైద్యుడు అవసరం లేదు, మీ అవసరం లేదు, మీరు మానుకోండి, మీరంతా ఒక క్వాక్స్, ఒక దొంగలు, మీరు అసలు వైద్యం చేయడానికే వీల్లేదని చెప్పడానికి వాళ్ళకి రైట్స్ లేవని మేము తెలియజేస్తూ, ఇది మన మ్యాండేటరీ. మనం కూడా ప్రజలకు సేవ చేసేవాళ్ళం, వాళ్ళ మధ్యన బతికేవాళ్ళం. మనకేంటంటే రూపాయి తొందర ఇచ్చినా, పనం ఇచ్చినా, రూపాయి ఇచ్చినా, పావులు ఇచ్చినా తీసుకునేవాళ్ళం. ఎక్కడ డిమాండ్ లేదు. మేము ఏ ఏ కేసు అయినా కానీ ఏదైనా ఎమర్జెన్సీ అయితే మీ దగ్గరికి క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరికి పంపిస్తున్నాం, గవర్నమెంట్ హాస్పిటల్లో సర్వీస్ చేస్తున్నాం. సీజనల్ వ్యాధుల మీద కూడా మనం ఎన్నో సర్వీస్ చేసినాం గతంలో కూడా. ఇలా కలెక్టర్లు కానీ వీళ్ళందరూ కూడా మన హెల్ప్ తీసుకున్నారు. అది ఫస్ట్ ఎయిడ్ మన ఎయిడ్స్ విషయంలో కానీ, బర్త్ కంట్రోల్ విషయంలో కానీ, ఏ సీజన్ వ్యాధి వచ్చినా కానీ గ్రామీణ వైద్యులందరినీ సమీకరించి మాకు కిట్లు ఇచ్చి టీఏడిఏలు ఇచ్చిన చరిత్ర కూడా గతంలో ఉంది. ఇది మీరు దృష్టిలో పెట్టుకొని ఇక నుంచి అయినా మమ్మల్ని ఒక ప్రాథమిక దశ వైద్యులుగా గుర్తించమని మేము కోరట్లేదు. ఫస్ట్ ఎయిడ్ రిఫరల్స్గా మా వృత్తిని మాకు చేసుకునే హక్కును కల్పించండి. మా జీవన వృత్తి ఎంతోమంది సుమారు ఏదో రెండు మూడు వందల మంది, ఐదు వందల మంది, వెయ్యి మంది చేస్తే కాదు, యాభై వేల మంది ఈ వృత్తి మీద పోతున్నారు. వేరే వృత్తి చేసుకునే స్టేజ్లో లేరు. కాబట్టి మీరు కూడా మా గురించి హ్యూమానిటీ తోటి ఆలోచించాలని చెప్పి కోరుకుంటూ మరి మీ అందరికీ సర్వీస్ విజ్ఞప్తి చేస్తున్నాను.
జరుగుతున్నటువంటి దాడుల గురించి మరి మాకు ఐఎంఏ డాక్టర్స్ కానీ వీళ్ళందరూ కూడా మాకు ఎన్ఎంసీ వాళ్ళు వచ్చి దాడులు జరుగుతున్నారు. ఇవాళ ఉన్నటువంటి ఎన్నో సంవత్సరాలుగా ఉన్నటువంటి ఈ వృత్తి ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా మీరు గ్లూకోజ్ ఎందుకు పెడుతున్నారు, ఇంజక్షన్లు ఎందుకు చేస్తున్నారని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఏ టైంలో ఇరవై నాలుగు గంటల్లో ఎప్పుడు ఏ గ్రామీణ నుంచి ఎవరు వచ్చినా, ఏ పేషెంట్లు వచ్చినా కానీ ఒక టైం అంటూ లేకుండా వచ్చి సర్వీస్ చేసినటువంటి మమ్మల్ని ఆ సర్వీస్ చేసుకోనికుండా మా జీవన వృత్తి మీద మా వాళ్ళు మళ్ళీ ఒకసారి మళ్ళీ ఆలోచించి మీరు ఈ దాడుల్ని కంపల్సరీగా మీరు ఆపే ప్రయత్నం చేయాలని ఆ ఎన్ఎంసీ వాళ్ళని కూడా కోరుకుంటున్నాము. గవర్నమెంట్ వాళ్ళకి మేము ఎవరికి కూడా మేము వ్యతిరేకం కాదు, ఐఎంఏ వాళ్ళకి కానీ ఎవరికి మేము వ్యతిరేకం కాదు. మా గురువులు ఇచ్చినటువంటి సలహాలు సూచనల మేరకే ప్రతి ఒక్క గ్రామీణ వైద్యుడు వైద్యం చేస్తున్నారు. దయచేసి మమ్మల్ని గుర్తించి మళ్ళీ రెండు వేల అప్పుడు రాజశేఖర్ గారు ఇచ్చినటువంటి ఆ ట్రైనింగ్లు కూడా మళ్ళీ పునరావృతం చేయాలని మా వ్యవస్థాపకులు బీఆర్ గారు కూడా మళ్ళీ చెప్పడం జరిగింది. అదేవిధంగా మన స్టేట్ మన రేవంత్ రెడ్డి గారిని కూడా కలవడం జరిగింది. వాళ్ళు మంచిగా పర్ఫెక్ట్గా మీ పరిధిలో మీరు చేసుకోమని చెప్పారు. ఇవి మళ్ళీ పునరావృతం చేసి మళ్ళీ మాకు ట్రైనింగ్లు ఇచ్చి సర్టిఫికెట్లు ఇచ్చి మాకు టర్మ్స్ అండ్ కండిషన్స్ మీ ద్వారా పెట్టి మమ్మల్ని మా జీవితాలతో ఆడుకోకుండా మీరు వెంటనే ఈ దాడుల్ని ఆపాలని మా గ్రామీణ వైద్య తరఫున మేము కోరుకుంటున్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.